హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర ఉల్లికారం అండి. దీనికోసం వచ్చేసి నేను 5 పాలకూర కట్టలు తీసుకుని ఉప్పు వాటర్లో శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనము పాలకూర ఉల్లికారం చేసుకుందామండి. పాలకూరని ఎప్పుడు పప్పులోనే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము పాలకూర అలానే ఉల్లికారము ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం వచ్చేసి ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, నిమ్మకాయ సైజు చింతపండు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారము, టేస్ట్కి సరిపడే సాల్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి ఇలా. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, అలానే ఒక స్పూన్ శనగపప్పు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇది బాగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని వేసేసుకోవాలి. ఉల్లికారాన్ని అయితే మనము సిమ్లో పెట్టుకుని వేగనివ్వాలండి. మనకు టేస్ట్ అంతా కూడా ఈ ఉల్లికారంతో వస్తుంది. ఇదంతా దగ్గరికి అయ్యేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇంకా బాగా దగ్గరికి అయింది కదండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ వచ్చే జీలకర్ర పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మరి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసేసుకుందాము. పాలకూర ఉల్లికారము బాగా కలిసేటట్టుగా కలుపుకొని సిమ్లో బాగా మగ్గనివ్వాలండి. ఇట్లా బాగా దగ్గరికి మగ్గింది కదండి. ఇప్పుడు మనము ఒకసారి ఉప్పు చూసుకుని సరిపోకపోతే కొంచెం ఉప్పుని కూడా యాడ్ చేసుకుందాము. నాకైతే సరిపోలేదు, అందుకని కొంచెం ఉప్పునైతే వేసుకున్నానండి. దీని అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అడుగంటకంటే ఇట్లా బాగా కలుపుకోవాలి. పాలకూరని అలాగే ఉల్లికారం బాగా దగ్గరికి అయిపోయి మగ్గేంత వరకు ఇట్లా కలుపుకోవడం అండి. అంతే అండి, మనకి పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
అంతే అండి, ఉల్లికార పాలకూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.